యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. నా ప్రియ సహోదరి సహోదరులారా, యూదా ఇశ్రాయేలు 42 రాజుల చరిత్ర గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు యూదా ఇశ్రాయేలీల 42వ రాజు, ఇశ్రాయేలీల 19వ రాజు అయిన హోషేయ రాజు గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా చూసినట్లయితే హోషేయ పరిపాలించిన కాలం 9 సంవత్సరాలు. రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయం 30వ వచనం, 18వ అధ్యాయం 1వ వచనం ప్రకారం ఏలా కుమారుడు హోషేయ. ఈ వంశమునకు పూర్వ చరిత్ర కలదు. ఆదికాండం 36వ అధ్యాయం 41వ వచనం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 1వ అధ్యాయం 52వ వచనంలో ఏశావు సంతానంలో ఏలా నాయకుడు. బెన్యామీనీయులలో మొదటి దినవృత్తాంతముల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనంలో ఉజ్జియా కుమారుడు ఏలా. దావీదు గొలియాతును ఏలా లోయలో చంపినట్లు మనం ఎరుగుదుము. ఇశ్రాయేలు రాజుల 4వ రాజు ఏలా. అయితే హోషేయ ఈయన కుమారుడు మాత్రము కాదు, ఎందుకంటే వీరిద్దరికి కాలంలో ఎంతో దూరం ఉంది. బైబిల్ గ్రంథంలో హోషేయలు మరికొందరు ఉన్నారు. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 16వ వచనంలో నూను కుమారుడైన యెహోషువకి మునుపు హోషేయ అని పేరుంది. రెండవదిగా హోషేయ 1:1లో బెయేరు కుమారుడు హోషేయ ప్రవక్త. ఇక మూడవ వాడు ఏలా కుమారుడు హోషేయ. ఈ హోషేయ ప్రవక్త అయిన యిర్మీయా కాలంలోని వాడు. ఈ లేఖనాల ఆధారంగా యిర్మీయా 42వ అధ్యాయం 1వ వచనంలో హోషేయ కుమారుడు యెజన్యా, అలాగే యిర్మీయా 43వ అధ్యాయం 2వ వచనంలో హోషేయ కుమారుడు అజర్యా. యెజన్యా అజర్యా ఒక్కరే అయి ఉండవచ్చు, లేక ఇద్దరు కుమారులుగా ఉండవచ్చును. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 27వ అధ్యాయం 20వ వచనంలో అజజ్యాహు కుమారుడు హోషేయ. వంశావళి గురించి ఇంతకంటే ఎక్కువ వివరాలు లేవు. మనం రెండవది చూసినట్లయితే పరిపాలన. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనం, ఏలా కుమారుడైన హోషేయ షోమ్రోనులో ఇశ్రాయేలీలను ఏలనారంభించి 9 సంవత్సరములు ఏలెను. ఇతడు దేశంను ఎలా స్వాధీనపరుచుకున్నాడో చూడండి. రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయం 30వ వచనం ప్రకారం పెకహు మీద కుట్ర చేసి అతని మీద పడి అతని చంపి రాజైనాడు. ఇతని పరిపాలన యూదారాజైన యోతాము, అహాబు, హిజ్కియా కాలంలో కనిపిస్తుంది. యూదా న్యాయాధిపతుల కాలంలో 9 ఏండ్లు పాలన ఎక్కడా మనకు కనిపించదు. ఇశ్రాయేలీల రాజ్య చరిత్రలో ఒక హోషేయ మాత్రమే కనిపిస్తాడు. ఇశ్రాయేలీల రాజులలో చివరివాడు హోషేయ. కనుక దేవుడు ఇతని ద్వారానైనా తన ప్రజలను రక్షించాలని 9 ఏండ్లు గొప్ప తరుణాన్ని ఇచ్చాడు. 9 అనే సంఖ్య బైబిల్ గ్రంథంలో ఎంతో విలువ కలిగినది. మొదటిది మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ వచనం దాకా 9 ధన్యతలు. రెండవది మొదటి కొరింథీ 12వ అధ్యాయం 8-10 వచనాల వరకు, 8 నుండి 10 వచనాల వరకు 9 వరాలు. మూడవది గలతి 5వ అధ్యాయం 22వ వచనం 9 ఆత్మఫలాలు. దీనిని బట్టి చూచినప్పుడు హోషేయ అనే పేరుకు అర్థం వరమని పెడితే ఎంతో మంచిది. ఇశ్రాయేలు చివరి రాజు ఇతడే గనుక ఇది ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆఖరి అవకాశం. కానీ వరంగా ఉండవలసిన హోషేయలో ఫలం లేదు, వరం లేదు. యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనంలో, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. హోషేయ ఆత్మ ఫలాలు ఎండిపోయాయి. అసలు హోషేయ రాజయ్యేసరికి అష్షూరు రాజైన తిగ్లత్పలేసరు ఇశ్రాయేలీయుల ప్రాంతమును స్వాధీనపరుచుకున్నాడు. ఆ సమయంలో హోషేయ అష్షూరు సహాయంతో పెకహును హత్య చేసినాడు. ఇతను పేరుకు రాజైనాడు గాని ప్రజలకు రక్షణ లేదు. మూడవది బందీ. ఇతని కాలంలో రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనంలో అష్షూరు రాజైన షల్మానేసరు యుద్ధంనకు రాగా హోషేయ అతనికి దాసుడై పన్నిచ్చువాడైనాడు. గతంలో దావీదు ఎన్నో యుద్ధాలు చేశాడు. అయితే ఇతను నమ్మిన సిద్ధాంతం ఒకటే. కీర్తనలు 60:11, 108:12 భాగాలలో మనం చూసినట్లయితే, మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. ఈ మాటల మీద హోషేయ ఆధారపడలేదు. గాని ఇట్టి నేపథ్యంలో కూడా రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం దాకా ఐగుప్తు రాజైన సో మీద ఆధారపడినాడు. కానీ బైబిల్ గ్రంథం ఐగుప్తు గురించి యెషయా గ్రంథం 30వ అధ్యాయం 7వ వచనంలో ఐగుప్తు సహాయం పనికిమాలినది, నిష్ప్రయోజనమైనది. అయినప్పటికీ యెహోవా దేవుని మీద ఆధారపడక అన్యరాజైన సో మీద ఆధారపడి అష్షూరు మీద తిరుగుబాటు చేశాడు. దీని ఫలితం ఏమిటి? అష్షూరికి దాసుడైనాడు, ఐగుప్తుకి కూడా దాసుడే. అనగా రోమా పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం ప్రకారం పాపమునకు దాసుడు. పాపం తప్పక ఎవరిని విడవక బందీనే చేస్తుంది. ఐగుప్తు మీద ఆధారపడితే ఐగుప్తు అష్షూరును ఏమి చేస్తుంది? ఇద్దరు ఒక కోవకు చెందినవారే కదా. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనంలో హోషేయ చేసిన కుట్ర రాజు తెలుసుకొని అతనికి సంకెళ్ళు వేయించి బందీ గృహంలో ఉంచెను. ఇలా సోమ్రేన్లో 3 ఏళ్లు బెయిలు కూడా ఇవ్వకుండా తన రాజ్యంలోనే చెరసాలలో నిర్బంధించేసి రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 5, 6 వచనంలో చూపబడినట్లు సోమ్రేనును దోచుకున్నాడు. ఈ విధంగా హోషేయ చివరి 9వ పరిపాలనా సంవత్సరమున సోమ్రేను పట్టణమంతటిని అష్షూరికి చెరగనుపోయాడు. ఈ కాలంను చారిత్రక ఆధారంలో బట్టి క్రీస్తు పూర్వము 722లో ఇది జరిగినట్లు చెప్పగలం. ఈ పూర్తి వివరాలు రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 23వ వచనం మరియు రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 9, 12 వరకు గల భాగాల్లో చూడగలం. నాలుగవది చూసినట్లయితే దాస్యము. ఇశ్రాయేలు రాజైన హోషేయకు పేరుకి తగ్గ జీవితం లేదు. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడినట్లు ఇతడి పూర్వీకులైన ఇశ్రాయేలు రాజుల చెడుతనం చేసినంత మటుకు చేయకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే చేశాను. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనంలో ఇశ్రాయేలీయుల అన్య దేవత ఆరాధన చూడగలం. దీనిని వివరించి చెప్పాలి అంటే మొదటి యెరోబాము పాపము విత్తగా చివరి రాజైన హోషేయ ద్వారా పంట కోయబడింది.
రాజైన దావీదు కాలంలో రెండవ దినవృత్తాంతాల గ్రంథం 2వ అధ్యాయం 17 నుండి 18 వచనాలు, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయం 33 వచనాల్లో అన్యులు సైతం మందిర పనిలోనూ ప్రార్థన సూత్రములతోనూ ఏకీభవించినట్లు చూడగలం. కానీ హోషేయ కాలంలో ఇశ్రాయేలీయుల పరిస్థితి గమనించి రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 24 వచనంలో అష్షూరు రాజు బబులోను కూత, ఉవ్వ, అహామాతు, సెపర్యాయిము జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా సోమరులను ఉంచాడు. ఇశ్రాయేలీయుల పాప ఫలితం చూడండి. నీతిమంతుల ఆస్తి పాపాత్ముల స్వాధీనపరుచుకున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే గతంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఫరో దగ్గర 450 ఏండ్ల శ్రమల కాలం జ్ఞాపకం వస్తుంది. దీనిని బట్టి విలాప వాక్యంలో 5వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడిన ప్రవచనం అనగా పొట్టకూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడినారు అనే వాక్యము నెరవేరింది. ఇది పాపం వలన వచ్చిన దాసత్యం. ఐదవది చూసినట్లయితే క్రీస్తు రాజ్యము ప్రత్యక్షత. దాసత్యమునకు బందీ అయి హోషేయ దేశం చీకటి యుగంలోకి వెళ్ళింది. ఇక యేసు మొదటి రాకడ ప్రత్యక్షతకు మార్గము సరళం చేయబడింది. ఇది దేవుని బిడ్డలకు ప్రార్థన సమయం. మౌనకాలం క్రీస్తు శకం ప్రారంభానికి ముందు క్రీస్తు పూర్వము 70 ఏండ్ల చెర. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 11వ వచనం ప్రకారము ప్రవచనం ప్రకారము ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును. ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు. మరియు రెండవ దినవృత్తాంతముల గ్రంథం 36వ అధ్యాయం 21వ వచనంలో యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. దేశం పాడుగానున్న 70 సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించును. మరియు జెకర్యా 1వ అధ్యాయం 12వ వచనంలో సైన్యములకు అధిపతియగు యెహోవా 70 సంవత్సరముల నుండి నీవు యెరూషలేము మీదను యూదా పట్టణముల మీదను కోపముంచి ఉన్నావే, ఇది ఎన్నాళ్ళు కనికరించక ఉందు అని మనవి చేయగా దేవుని వాక్కు యెహెజ్కేలు 37వ అధ్యాయం 22వ వచనం 23వ వచనంలో ఆశీర్వాద ప్రవచనము గమనించండి. ఉత్తర దక్షిణ రాజ్యాలను గురించి ప్రవచిస్తూ వారిక మీదట ఎన్నటికీ రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశంలో ఇశ్రాయేలీయుల పర్వతముల మీద వారిని ఏకజనముగా చేసి వారందరికీ ఒకే రాజును నియమించెను. హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తు పుట్టుకతో నూతన రాజ్య శకము ప్రారంభమైనది. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం 38వ వచనంలో పిలాతు నీవు రాజువా అని ఆయనను అడగగా యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని చెప్పగా, ఇక ప్రవక్తల ప్రవచనాలను గమనించండి. యేసు పుట్టుకతోనే రాజు. ఈయన పుట్టుక క్రీస్తు పూర్వమును క్రీస్తు శకమును రెండు భాగాలుగా చేసింది. యేసు పైనుండే క్రిందికి వచ్చి మరణ పునరుత్థానాల ద్వారా యూదా ఇశ్రాయేలీయుల దాస్యపు సంకెళ్లను తెంపి సర్వమానవాళికి రాజైనాడు. ఈయన ఈ 42 మంది రాజుల కంటే గొప్ప రాజు.
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనం ప్రకారం రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. హల్లెలూయా. క్రీస్తు శకములో క్రీస్తులో ఉన్న మనకు యేసు ఎప్పుడు రాజే. ఇక క్రీస్తు పూర్వమని అక్కరలేదు. అది గతించిన సమయం. దేవుని బిడ్డలకు గతం గత పాపాలతో పనిలేదు. యేసు పరిశుద్ధ రక్తం చేత కడగబడిన వారు ఆధ్యాత్మిక క్రీస్తు శకములోనికి ప్రవేశిస్తారు. ఆయన రాజ్యము అది అంతము లేనిది. ఆయనతో ఉన్న మనము ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం ప్రకారం మన కన్నీరంతా తుడిచివేయబడుతుంది. ఆమేన్. ఈ 42 రాజుల చరిత్ర మొత్తము ఈ రోజుతో, ఈ లాస్ట్ రాజుతో, ఈ చివరి రాజుతో సమాప్తమైనది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్క రాజు గురించి మీరు తెలుసుకొని క్లుప్తంగా విని ధ్యానించండి. అప్పుడు మన దేవుని ప్రేమ, మన దేవుని దయ, ఆయన కృప మనపై ఉంటుంది. యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీరందరినూ రక్షింపబడుదురు. ఆమేన్.